సో, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందండి. మీరు తొందరగా రండి హాస్పిటల్‌కి అని చెప్పారు. సో, కలకత్తాలో ఒక ఇద్దరు వృద్ధ దంపతులు, మిడిల్ క్లాస్ దంపతులు ఉన్నారు. వాళ్ళకి ఒక కూతురుంది. అమ్మాయికి 31 ఏళ్ళు. చిన్నప్పటి నుంచి చక్కగా చదువుకుని గవర్నమెంట్ కాలేజీల్లో సీటు సంపాదించగలిగినటువంటి బ్రైట్ స్టూడెంట్. ఎంబీబీఎస్ చదివింది. తర్వాత మళ్ళీ ఈ రోజుల్లో ఆల్ ఇండియా ఎంట్రన్స్ కాబట్టి పీజీ ఎంట్రన్స్ కూడా రాసింది. దాంట్లో మంచి ర్యాంక్ రావడంతోటి ఊపిరితిత్తుల విభాగంలో ఆ అమ్మాయికి సీటొచ్చింది. గవర్నమెంట్ కాలేజీలో సీటొచ్చింది. ఆర్జీ కర్ అనేటటువంటి కలకత్తాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో సీటొచ్చింది. మొదటి సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరం కూడా నడుస్తుంది. శనివారం పొద్దున్న ఆ లేడీ ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రుల్లో ఆవిడకి ఫోన్ వచ్చింది పొద్దున్నే. మీ అమ్మాయి పలానా అమ్మాయి పేరు చెప్పారు. సో, మీ అమ్మాయి పలానా అమ్మాయి మీ అమ్మాయేనా అంటే మా అమ్మాయే బాబు. సో, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందండి. మీరు తొందరగా రండి హాస్పిటల్‌కి అని చెప్పారు. ఆవిడ తరంగా షాక్‌కి గురయ్యి, ఎంతో తీవ్రమైనటువంటి షాక్‌కి గురయ్యి, తన స్నేహితురాలైన పక్కింటి ఆవిడ దగ్గరికెళ్ళి అంతా అయిపోయిందమ్మా, ఇలా ఫోన్ వచ్చింది నాకు అని ఏడుస్తుంటే, ఆవిడ ధైర్యం చెప్పి వీళ్ళకి పదండి నేను వస్తానని చెప్పేసి పాపం మా పెద్దవాళ్ళైనటువంటి ఆ దంపతులతో పాటు ఈవిడ కూడా హాస్పిటల్‌కి వెళ్ళింది. హాస్పిటల్‌కి వెళ్ళి నాకు ఫోన్ వచ్చింది హాస్పిటల్ నుంచి, మా అమ్మాయి ఏదో చనిపోయిందని ఫోన్ వచ్చిందయ్యా, ఎంతవరకు నిజం మాకు చూపించండి అంటే, అలానమ్మా మీరు ఇక్కడ వెయిట్ చేయండి మేము పిలుస్తాము అని చెప్పారు. కూర్చున్నారు. అరగంట, ముప్పావు గంట, గంట, గంటన్నర, 2 గంటలు, 3 గంటలు అయిపోయింది. వీళ్ళు కూర్చునే ఉన్నారు తప్ప ఎవరు వాళ్ళ అమ్మాయికి అసలు ఏమి జరిగింది, ఎందుకు సూసైడ్ చేసుకుంది, అసలు చనిపోయిందా, నిజంగానే చనిపోయిందా అని షాక్లో ఉంటారు కదా. నిజంగా చనిపోయిందా, మా అమ్మాయినా వేరే అమ్మాయినా అనేటువంటిది ఒక భయంకరమైనటువంటి షాక్లో ఉన్నారు. తండ్రి ఆ 3 గంటలు అయిన తర్వాత ఇక టెన్షన్ తట్టుకోలేక వెళ్ళి అక్కడ ఎవరైతే ఉంటారో ఆ సెక్యూరిటీ వాళ్ళని, బాబు నేను 3 గంటలైంది వచ్చి మా అమ్మాయికి ఇలా అయిందని చెప్తున్నారు, నిజం అబద్ధం కూడా మాకు తెలియదు, మా అమ్మాయిని మమ్మల్ని చూడనివ్వండి అని గట్టిగా ఆయన మాట్లాడటంతో సరే సరే ఒక్క నిమిషం ఉండండి అని లోపలికి వెళ్ళి కెమెరాలో ఓ ఫోటో తీసుకొచ్చి చూపించాడు. ఆ ఫోటోలో ఉన్న ముఖము ఈయన కూతురుదే. అంతేకాకుండా ఆ అమ్మాయికి ఇక్కడ పెదవి దగ్గర చిట్లి ఇదంతా రక్తం వస్తోంది, కళ్ళంతా కూడా రక్తంతో నిండి ఉన్నాయి, ఆ ముఖంలో జీవం లేదు. సో ఇది చూసి ఆయన దిగ్భ్రాంతి చెంది భార్యకు చూపించక వీళ్ళందరూ పెద్ద పెద్దగా ఏడుస్తూ గోల చేస్తున్నారు. ఇంకా వీళ్ళ గోల ఎక్కువైపోతోంది అని ఎప్పుడైతే వాళ్ళ అధికారులకు అనిపించిందో అప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మాయి యొక్క బాడీని వీళ్ళకి చూపించారు. చూపిస్తే ఆ అమ్మాయి శరీరం కప్పబడి ఉంది, కానీ ఆ అమ్మాయి శరీరం ఒక మంచం మీద పెట్టబడి ఉంది. ఒక కాలు ఈ మంచానికి అటుపక్కగా ఉంది, ఒక కాలు మంచానికి ఇటుపక్కగా ఉంది. అంటే వీళ్ళు పాపం లోవర్ మిడిల్ క్లాస్ అంతా చదువు కూడా వాళ్ళకి తెలియదు, అంత లాజిక్ కూడా తెలియదు. ఈ పక్కన ఇంటి ఆవిడ ఉంది చూసారా, ఆవిడ చదువుకున్న ఆవిడ చూసింది, చేసి కాళ్ళు ఇంత విడిపోయి ఉన్నాయి అంటే ఇక్కడ ఉన్నటువంటి హిప్ జాయింట్ ఏదైతే ఉందో అది విరిగితే కానీ ఇలాగ రాదు. 2 జాయింట్లు విరిగిపోయాయా అనేటువంటిది ఆవిడకి అర్థమైంది. తర్వాత ముఖం చూస్తే కళ్ళలో రక్తం వచ్చి ఉన్నది. సో ఇది వాళ్ళు చూసింది. సో మీ అమ్మాయి చనిపోయిందమ్మా అని అప్పుడు చెప్పారు. తర్వాత ఒక రేపు జరిగింది, రేపు జరిగి ఆ రేపు జరిగింది అనుకుంటున్నాం మేము, మీ అమ్మాయి అయితే చనిపోయింది అని చెప్పి. సరే, ఈ స్టోరీ పక్కన పెట్టి ఆ తల్లిదండ్రుల బాధ, దిగ్భ్రాంతి, కోపము ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి మనం ఊహించుకోవచ్చు. ఈ అమ్మాయి పరిస్థితి చూడండి, ఎంత దారుణాతి దారుణంగా అమ్మాయి ట్రీట్ చేయబడింది. ఇప్పుడు అది జరిగిన విషయం. ఇప్పుడు ఆ అమ్మాయి సెకండ్ ఇయర్ చదువు, ఎండి పల్మనాలజీ చదువుతున్నటువంటి స్టూడెంట్. ఒక్క నిమిషము ఈ క్రైమ్ గురించి మాట్లాడే ముందు లైఫ్ ఆఫ్ ఏ డాక్టర్ గురించి, జూనియర్ డాక్టర్ గురించి మాట. హౌస్ సర్జన్లు, ఈ పీజీ చేస్తున్నటువంటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్ చేస్తున్నటువంటి చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్ ఒక్కసారి మీకు డిస్క్రైబ్ చేస్తాను. నేను ఇట్లాంటి వాటిలోంచి నేను వచ్చాను కాబట్టి ఆ బాధ అవన్నీ నాకు తెలుసు. వాళ్ళు 25 ఏళ్ళు హౌస్ సర్జన్ లేకపోయినా హౌస్ సర్జన్ చేసే కొడుకు కూడా ఉన్నాడు. సో 25 ఏళ్ళు పీజీ వస్తే ఒక 30 ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి పెళ్ళి అవుతుంది, కొంతమందికి చాలా మంది పెళ్ళిళ్ళు కూడా కావు. సో వాళ్ళకి పెద్ద చేతిలో ఎంబీబీఎస్ కోర్సులో వాళ్ళకి ఉద్యోగాలు రావు, చదువు అంత అయ్యేదాకా ఉద్యోగాలు రావు. ఉద్యోగం వస్తే ఎంత జీతం వస్తుందో అది వేరే విషయం. సో చేతుల్లో డబ్బులు లేవు, పెళ్ళి అయిపోతే ఇంకా కష్టము, వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకోలేరు, అది పక్కన పెడదాం. ఈ నైట్ డ్యూటీలు అనేటివి ఉంటాయి వాళ్ళకి చాలా బ్రాంచ్లకి. క్లినికల్ బ్రాంచ్లు ఏవైతే అందరూ పోటీ పడతారో క్లినికల్ బ్రాంచ్లో నైట్ డ్యూటీలు ఉంటాయి. నైట్ డ్యూటీల్లో ఈ హౌస్ సర్జన్లు కానివ్వండి, ఈ పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే ఎప్పుడైతే pulmonology, general medicine, general surgery ఇట్లాంటి చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనీసం 48 గంటలు, 36 గంటల పాటు నైట్ డ్యూటీలు ఉంటాయి. అంటే ఇవాళ పొద్దున్న నైట్ డ్యూటీకి అంటూ మొదలు పెడితే 8 గంటలకి రేపు రాత్రి 8 గంటల దాకా వాళ్ళు డ్యూటీలోనే ఉంటారు. పగలపూట పర్వాలా, రాత్రిపూట సంగతి ఏమిటి? రాత్రిపూట ఎలా ఉంటుందంటే వాళ్ళ జీవితం చెప్తాను వినండి. ఇప్పుడు యూజువల్ గవర్నమెంట్ కాలేజీల్లో కానీ ఎక్కడైనా కానీ అర్ధరాత్రి డాక్టర్లు, డ్యూటీ డాక్టర్లు అంటే ఎవరు, జూనియర్ మోస్ట్ డిపార్ట్మెంట్లో ఎవరు ఉంటారో వాళ్ళు నైట్ డ్యూటీలో ఉంటారు. హౌస్ సర్జన్లు కానివ్వండి, ఎంబీబీఎస్ అయిన వాళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్ అయితే పీజీ చేస్తున్న వాడు, ఒక అప్పుడే హౌస్ సర్జన్లో ఉన్నవాళ్ళు, ఎంబీబీఎస్ అయిపోయిన వాడు, వాడికంటే 2 ఏళ్ళు సీనియర్, వీళ్ళు డ్యూటీలో ఉంటారు. అంటే డిపార్ట్మెంట్లో జూనియర్ మోస్ట్ వాళ్ళు. కాంప్లికేషన్ ఏమైనా వస్తే ఫోన్ చేస్తే సీనియర్లు చాలాసార్లు ఫోన్లు కూడా తీరు గవర్నమెంట్ హాస్పిటల్లో. అర్ధరాత్రి వాళ్ళు వచ్చేది ఖచ్చితంగా రారు. ఫోన్లో ఏదో చెప్తాడు, ఇలా చేయని చెప్తాడు. కాంప్లికేషన్ వస్తే వీళ్ళకి కాంప్లికేషన్ హ్యాండిల్ చేయగలటువంటి ఎక్స్పీరియన్స్ కానీ నాలెడ్జ్ కానీ ఉండదు. ఎందుకంటే అప్పుడే స్టూడెంట్ చేరారు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లు. హౌస్ సర్జన్కి అయితే పాప ఇంకా చిన్నపిల్లాడు, ఎంబీబీఎస్ అయింది. వీళ్ళకి కాంప్లికేషన్ హ్యాండిల్ చేసే కెపాసిటీ లేదు, సీనియర్లు రారు. ఒకవేళ పేషెంట్కి అటో ఇటో అయిందంటే ఆ కోపము పేషెంట్ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ చుట్టాల కోపం అంతా ఎవరి మీద డైరెక్ట్ అవుతుంది? జూనియర్ మోస్ట్ వాళ్ళు ఎదురుగుండా ఎవరు అవుతున్నారు పిల్లలు, వాళ్ళ మీదకి ఆ పేషెంట్లు ఆ కోపం అంతా వీళ్ళ మీద చూపిస్తారు. కొంతమంది వీళ్ళని కొడతారు, కొంతమంది వీళ్ళని కత్తులతో పొడుస్తారు, కొంతమంది అవి ఇవి విరగ్గొడతారు, వాళ్ళతో వీళ్ళని కొడతారు. ఇప్పుడు ఆ పేషెంట్ ఎవరి కింద అడ్మిట్ అయి ఉంది? పేషెంట్ బాధ్యత ఎవరిది? ఆ డిపార్ట్మెంట్లో సీనియర్ మోస్ట్ కన్సల్టెంట్ది. అతని కింద పనిచేస్తున్నాడు ఇతను. సో ఈ పేషెంట్ యొక్క డెసిషన్స్, జబ్బు ఏమిటి, దానికి ఏ ట్రీట్మెంట్ చేయాలని బాధ్యత ఎవరిది? సీనియర్ది.